నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే తీసుకొచ్చిన చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫస్ట్ చూసుకుంటే డే జీరో చూసుకుంటే twelve point seven five crores, day వన్లో thirty four point six one crores, day టూలో చూసుకుంటే seven point seven five crores, day త్రీలో చూసుకుంటే nine point zero three crores and day ఫోర్లో చూసుకుంటే ten point nine one crores అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే లైక్ సెవెంటీ ఇండియన్ గ్రాస్లో చూసుకుంటే సెవెంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ అట్లా వస్తుంది. ఓవర్సీస్లో చూసుకుంటే ఓవర్సీస్ అంటే thirteen point eight crores box office collections అట్లా వచ్చినాయి అనమాట. అవి ఆ ఓన్లీ మన రెండు తెలుగు రాష్ట్రాలనే ఎక్కువ హైప్ వచ్చింది అనమాట. ఎక్కువ అక్కడ కలెక్షన్స్ ఎక్కువ వచ్చినాయి. మిగతా అవన్నీ కూడా కో కోటి లోపట్నే లైక్ ఇరవై లక్షలు ముప్పై లక్షల లోపట్నే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ వచ్చినాయి. లైక్ హిందీ చూసుకున్నా, కన్నడ చూసుకున్నా, తమిళ్ చూసుకున్నా, మలయాళం మిగతా లాంగ్వేజ్ చూసుకున్నా బాక్స్ ఆఫీస్ కలెక్షన్ తక్కువనే వచ్చింది. కంప్లీట్గా world wide box office collection చూసుకుంటే తొంభై కోట్ల బాక్స్ ఆఫీస్ కలెక్షన్తో పాటు వచ్చింది. సో మూవీ బాగుంది. నేనైతే మూవీ కాడ అయితే ప్రాబ్లం ఏం లేదు. నేనైతే ట్రైలర్ వచ్చినప్పుడు చూస్తున్నా, నాకేంటంటే ఒట్టి రాత్రిపూట ఒక్క సీన్ ఏదైతే ఉందో నక్కల కాడ అది విఎఫ్ఎక్స్, ఆ ఒక్క విఎఫ్ఎక్స్ ఒక్కటి బాగాలేదనిపించింది నాకు. మిగతా అన్ని విఎఫ్ఎక్స్ షార్ట్స్ చాలా బాగున్నాయి. అక్కడ కొంచెం ఆర్టిఫిషియల్ లాగా అనిపిస్తుంది, ఎందుకంటే అక్కడ ఆర్టిఫిషియల్ నక్కలు వాడారు కాబట్టి అదొకటి తప్పిస్తే మిగతా అన్ని విఎఫ్ఎక్స్ షార్ట్స్ చాలా బాగున్నాయి. మూవీకి సంబంధించిన నా రివ్యూ కూడా ఉంది అండ్ ఆల్సో మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ కూడా నేను తీసుకొచ్చినాను. అవి మంచి రెస్పాన్స్ ఉంది. స్టోరీ సూపర్గా ఉంది భయ్. చాలామంది ఏమంటారు అంటే భయ్, చాలామంది స్టోరీని చెక్ చేస్తలేరు, విఎఫ్ఎక్స్ కాడికి వెళ్తారు. కానీ స్టోరీ బాగుంది, స్టోరీ చూడండి, స్టోరీ వాచ్ చేయండి అని అంటాను. అండ్ చూడకపోతే మీరు చూడండి, ఒక రికమెండేషన్ అయితే కూడా చేస్తాను. బాగుంది.